నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో బాలుడి కిడ్నాప్ కలకలం. ఆసుపత్రి ఆవరణలో తండ్రి పక్కనే నిద్రిస్తున్న 3ఏళ్ల బాలుడిని అపహరించిన ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు. సీసీటీవీలో రికార్డైన దృశ్యాల ఆధారంగా దర్యాప్తు చేస్తున్న పోలీసులు. నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో 3ఏళ్ల బాలుడి కిడ్నాప్ కలకలం సృష్టించింది. భార్య ప్రసవం కోసం తమ 3ఏళ్ల బాబుతో కలిసి ఆసుపత్రికి వచ్చిన తండ్రికి కోలుకోలేని షాక్ మిగిల్చింది. అర్ధరాత్రి ఆసుపత్రి ఆవరణలో ఆగమర్చి నిద్రించిన తండ్రి కొడుకులను గమనించిన ఇద్దరు గుర్తు తెలియని యువకులు అదును చూసి వారిని వేరు చేస్తూ 3ఏళ్ల పసికందును అపహరించారు. ఉదయం మెలకువ రాగానే తన కొడుకు కనిపించకపోవడంతో షాక్కు గురైన తండ్రి బాబు ఆచూకీ కోసం ఆసుపత్రి అంతా వెతికాడు. ఆచూకీ లభించకపోవడంతో భార్యాభర్తలు పోలీసులను ఆశ్రయించారు. వారికి అండగా రంగంలోకి దిగిన పోలీసులు సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాల ఆధారంగా ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బాబును ఎత్తుకెళ్లినట్టు నిర్ధారించుకొని ఆ దిశగా వారిని పట్టుకునేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేశారు.